Friends, welcome back to our channel. తెలంగాణలో ఈ ఏడాది ప్రభుత్వం ప్రీ ప్రైమరీ స్కూళ్లను ప్రారంభించబోతుంటే మరికొన్ని జిల్లాల్లో ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో టీచర్సు అదేవిధంగా ఆయా పోస్టుల భర్తీకి అప్లికేషన్స్ అయితే అడుగుతున్నారు. సో అప్డేట్స్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా కొత్తగూడెం జిల్లాకు సంబంధించి మీరు అప్డేట్ చూసినట్లయితే జిల్లాలో గుర్తించిన ఇరవై ఒకటి పూర్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు ఆయాల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు డిఈఓ నాగలక్ష్మి గారు ఒక ప్రకటనలో తెలిపారు. సో కొత్తగూడెం జిల్లాకు సంబంధించి ఇరవై ఒకటి ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో టీచరు అదేవిధంగా ఆయా పోస్టుల భర్తీకి అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో సో మనకు టీచర్ పోస్టులకు అయితే ఇంటరు, అదేవిధంగా ఆయా పోస్టులకు ఏడో తరగతి పాస్ అయిన మహిళలు ఎలిజిబుల్ అన్నమాట. సో వారు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Eighteen to forty four years ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది కొత్తగూడెం జిల్లాకు సంబంధించి. ఎవరైతే కొత్తగూడెం జిల్లాలో ప్రీ ప్రైమరీ స్కూల్లో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారు ఎంఈఓ కార్యాలయంలో ఈ నెల ముప్పై వరకు అయితే దర్శ దరఖాస్తు అయితే చేసుకోవచ్చు, అప్లికేషన్స్ అయితే ఇచ్చుకోవచ్చు సంబంధిత ఎంఈఓ ఆఫీస్లో. ఓకేనా? నియామకం అనేది తాత్కాలిక పద్ధతిలో ఉంటుంది, ప్రతిభ ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. ఇది మనకు కొత్తగూడెం జిల్లాకు సంబంధించి. అదేవిధంగా నెక్స్ట్ కరీంనగర్ జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు జిల్లాలో నూతనంగా ప్రారంభించిన ఇరవై రెండు పూర్వ ప్రాథమిక పాఠశాలలో బోధించేందుకు మహిళా బోధకులు ఆయాలను నియమించేందుకు స్థానికుల నుంచి దరఖాస్తులు కోరుతున్నట్లు డిఈఓ చైతన్య జైని తెలిపారు. సో ఈ కరీంనగర్ డిస్టిక్ సంబంధించి కూడా మనకు ప్రీ ప్రైమరీ స్కూల్లో టీచర్స్ ఆయాల పోస్టులకు సంబంధించిన అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఏడవ తరగతి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలనుకున్నారో వారు ట్వంటీ ఎయిత్ అంటే ఈరోజు సాయంత్రం వరకు అయితే మీరు అప్లికేషన్ అప్లికేషన్ చేసుకోవడానికి ఉంది కరీంనగర్ డిస్టిక్ సంబంధించి. ఓకేనా? కరీంనగర్ డిఈఓ లేకుంటే ఎంఈఓ ఆఫీస్లో అయితే మీరు సంప్రదించి అప్లికేషన్స్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే వరంగల్ జిల్లాకు సంబంధించి. సో వరంగల్ జిల్లాలో కూడా మనకు పూర్వ ప్రాథమిక పాఠశాలలో ఉద్యోగాలకు దరఖాస్తులు ఆహ్వానమని హెడ్డింగ్తో రాశారు. జిల్లాలో ఈ ఏడాది ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన నలభై ఐదు పూర్వ ప్రాథమిక పాఠశాలలో ఒప్పంద పద్ధతి పైన ఇన్స్ట్రక్టర్లు ఆయాల ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు డిఈఓ డి వాసంతి తెలిపారు. సో ఎవరైతే ఇంటర్ ఏడో తరగతి చదివిన అర్హులైన అభ్యర్థులు ఉన్నారో వారు అప్లికేషన్ చేసుకోవాలి. వీరి నెల వీరికి నెలకు ఎనిమిది వేలు అదేవిధంగా ఆరు వేలు చొప్పున పది నెలల పాటు వేతనం చెల్లిస్తామన్నారు. ఆసక్తి ఉన్న వాళ్ళు సెప్టెంబర్ రెండవ తేదీ వరకు ఆయా పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సో మీరు ఒకసారి ఎంఈఓ ఆఫీసులో అయితే సంప్రదించండి. సెప్టెంబర్ రెండు వరకు అయితే మనకు ఉంది. ఓకేనా? ఇది మనకు వరంగల్ జిల్లాకు సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా నెక్స్ట్ డిప్యూటీ ఈఓ పోస్టుల మంజూరుకు వినతి. సో ప్రతి నాలుగు మండలాలకు ఒక డిప్యూటీ ఈఓ నియమించాలని, అందుకు అనుగుణంగా పోస్టులను మంజూరు చేయాలని తెలంగాణ గెస్టెడ్ హెచ్ఎంల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు రాజా గంగారెడ్డి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కోరారు. సో మనకు డిప్యూటీ ఈఓ పోస్టులు అయితే త్వరలోనే టీఎస్పీఎస్సీ విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. అయితే ఎవరైతే జిహెచ్ఎంస్ ఉన్నారో వారు ఏం చేస్తున్నారంటే ప్రతి నాలుగు మండలాలకు ఒక డిప్యూటీఓ పోస్టును మంజూరు చేయాలని కోరుతున్నారు. సో అలా మంజూరు చేసినట్లయితే మాత్రం హండ్రెడ్ ప్లస్ వేకెన్సీ అయితే మనకు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం దీనిపైన స్పందించాల్సి ఉంది, చూద్దాం. నెక్స్ట్ అగ్నివీరుకు సంబంధించిన అప్డేట్ కూడా వచ్చింది. మనకు చూసుకున్నట్లయితే ఏదైతే ఈ కొత్తగూడెం జిల్లా ఉందో దాంట్లోనే అగ్నివీర్కు అప్లికేషన్ చేసుకోవడానికి ఇంటర్, అదేవిధంగా డిప్లొమా లేదంటే ఇంజనీరింగ్ కోర్స్ చేసిన వారు ఎవరైతున్నారో వారు అగ్నివీర్కి సంబంధించి క్లరికల్ అదేవిధంగా టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నట్టు జిల్లా ఉపాధి కల్పన శాఖ అధికారి కొండపల్లి శ్రీరామ్ అయితే తెలిపారు. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్న క్యాండిడేట్స్ ఉన్నారో seventeen to twenty one years ఉండాలి, one fifty two centimetres height ఉండాలి. సో అప్లై చేసుకున్న అభ్యర్థులు చేసుకోవాల్సిన అభ్యర్థులు అగ్నిపథ్ వాయు డాట్ సిడిఏసి డాట్ ఇన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ తర్వాత మనకి ర్యాలీ ఉంటుంది సెప్టెంబర్లో. ఇది మనకు కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన అగ్నివీర్ అప్లికేషన్స్ యొక్క అప్డేట్. ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఉన్న ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.